అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ప్రముఖ దేవాలయాలు అయినటువంటి శ్రీకూర్మం అలాగే అరసవిల్లి దేవాలయాలు అయితే ఈరోజు దర్శించుకుందామండి. మేమైతే పూరి యాత్రలో భాగంగా రిటర్న్ వచ్చేటప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాలు అయితే దర్శించుకున్నామండి. మేము రాజమండ్రి నుంచి అయితే స్టార్ట్ అయ్యాము పూరికి. పూరి జగన్నాథ దర్శనం అయిపోయిన తర్వాత పూరిలో ఉన్నటువంటి ప్రముఖ ఆలయాలు అయితే అన్నీ దర్శించుకున్న తర్వాత రిటర్న్ వచ్చేసేటప్పుడు శ్రీకాకుళంలో మనం ఈ ఆలయాలు అయితే దర్శించుకుని మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. ఈ అరసవిల్లి సూర్యుని యొక్క ప్రముఖ దేవాలయం అండి. ఈ దేవాలయం మనకు శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం మండలంలో అరసవిల్లి అనే గ్రామంలో అయితే ఉంటుందండి. శ్రీకాకుళం పట్టణానికైతే సుమారు 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ గ్రామం. ఈ గ్రామంకి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం ద్వారా చాలా పేరైతే వచ్చిందండి. ఇక్కడ ప్రధాన దైవం అయితే సూర్యనారాయణ, ప్రధాన దేవత ఉషా పద్మిని ఛాయాదేవి, పుష్కరిణి అయితే ఇంద్ర పుష్కరిణి. మేము వెళ్ళే టైంకి చాలా రష్గా ఉందండి. లోపల అసలు ఫోన్ అలౌ చేయరనమాట. మనకి ఫోన్స్ అలాగే చెప్పులు అవన్నీ పెట్టుకోవడానికి స్టాండ్ అవన్నీ ఉంటాయి. మనం అక్కడే పెట్టేసుకుని అప్పుడు లోపల దర్శనానికి వెళ్ళాలి. ఫోన్స్ అసలు అలౌ చేయరు. ఈ దేవాలయంలో అయితే సంవత్సరానికి 2 పర్యాయాలు సూర్యకిరణాలు ఉదయ సంధ్యలో అయితే గర్భగుడిలో ఉన్న మూల విరాట్ పాదాలకైతే సోకేలాగా నిర్మించడం అనేది చాలా అద్భుతం అండి. ఈ గుడికైతే ఆ ప్రత్యేకతతో చాలా ప్రసిద్ధి చెందిందండి. ఆ సమయంలో చూడడం అనేది ఒక అద్భుతం అండి. ఇంతటి గొప్ప దేవాలయానికైతే ఒక్కసారైనా మనం వెళ్ళాలండి. ఎందుకంటే ఉషోదయ కిరణాలతో సమస్త జీవకోటిని నవ చైతన్యంతో ఉంచుతున్న ఆ కృష్ణ భగవానుడి దేవాలయం అండి. నిత్యం పూజలు అందుకునే ఈ సూర్య భగవానుని ఒక్కసారైనా మనం దర్శించుకోవాలి. ఈ ఆలయంలో భాస్కరుణ్ణి పూజించడం వల్ల మనకి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆనందంతో బయటకు వస్తారని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారండి. ఒకప్పుడైతే ఈ ఊరిని హర్షవల్లి అని పిలిచేవారట. అదే అలా అలా మనకి అరసవిల్లిగా మారిందని అంటూ ఉంటారు. అలాగే మహాభాస్కర క్షేత్రంగా పిలుస్తున్న ఈ ఆలయానికైతే ఘనమైన చరిత్ర ఉందని స్థల పురాణం చెబుతుందండి. అలాగే మనకు దేవేంద్రుల వారితో ఈ గుడి అయితే నిర్మించబడిందని పురాణ ప్రవచనం. ఇంతటి గొప్ప క్షేత్రమైన ఈ అరసవిల్లిని మీరు కూడా సందర్శించండి. లోపలికైతే మనకి ఎలాంటి కెమెరా అలా ఉండదు. ఇదండి మన అరసవిల్లి క్షేత్రం అయితే. ఇప్పుడు మనం శ్రీకాకుళంలో మరొక దేవాలయం గురించి అయితే తెలుసుకుందామండి. అదే శ్రీకూర్మం. శ్రీకాకుళం నుంచి అయితే 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి.
మనకు తెలిసిన విష్ణుమూర్తుల వారి దశావతారాల్లో ఒకటైనటువంటి కూర్మావతారం. ఈ కూర్మావతారానికి చెందిన దేవాలయమే శ్రీకూర్మం. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఉంది. శ్రీకాకుళం రోడ్డు రైల్వే స్టేషన్ నుంచి 20 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ దేవాలయం ఉంటుంది.
మనం ముందుగా ఆలయ తోరణం గురించి అయితే తెలుసుకుందామండి. మనకు ఆలయ దర్శనానికి ప్రారంభంలోనే ఈ ఆలయ తోరణం అయితే ఉంటుందండి.
ఈ ఆలయ తోరణంలో కూర్మావతార ఆవిర్భావం గురించి మనకు కళ్లకు కట్టినట్టుగా ఎంతో చక్కగా తీర్చిదిద్దారండి ఈ ఆలయ తోరణాన్ని. అసలు ఈ కూర్మావతారం ఎలా ఆవిర్భవించిందో, అలాగే ఈ క్షీరసాగర మదనాన్ని ఒక్క ఈ తోరణంతోనే మనకు చక్కగా చూపించారండి. ఆ విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు దుర్వాస మహర్షుల వారు దేవేంద్రుల వారికి ఒక పూలమాలను సమర్పించారట. ఆ మాలను ఆ దేవేంద్రుల వారు ఏనుగు మెడలో వేయగా ఆ ఏనుగు మెడలో నుంచి ఆ మాల జారడం జరుగుతుంది. ఆ జారిన మాలను ఏనుగు తొక్కడం అయితే చూసి దుర్వాస మహర్షుల వారైతే విపరీతంగా ఆగ్రహానికి లోనవుతారు. అలా ఆగ్రహించిన దుర్వాస మహర్షుల వారు దేవతలందరినీ తమ తమ లక్ష్మీదేవి అలాగే శక్తులను కోల్పోతారని శపిస్తారు. అప్పుడు అసురులు దేవతలపై దండెత్తుతారు. దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువును శరణు వేడగా పాల సముద్రంలో అనేక విలువైన వస్తువులుంటాయని, అందులో అమృతం ఉంటుందని చెప్పారు. దేవతలు దానవులను మభ్యపెట్టి వాసుకిని తాడుగా చేసి మధురాంచల్ పర్వతాన్ని కర్రగా చేసి ఇరువైపులా ఉంచి చిలుకుతారు. క్షీరసాగర మదనంలో దేవతలు మరియు రాక్షసులు మందాకిని పర్వతమును చిలుకుతుండగా వారి తాకిడికి మధురాంచల పర్వతం ఒక పక్కకు ఒరిగిపోతుంటే మళ్లీ శరణు వేడగా శ్రీ మహావిష్ణువుల వారు కూర్మావతారాన్ని అవతరించి మందాకిని పర్వతం కిందకు చేరి క్షీరసాగర మదనం పూర్తి కావడానికి ఆయన కూర్మావతారంగా అవతరిస్తారు. అలాగే క్షీరసాగర మదనాన్ని సంపూర్ణం చేస్తారు. ఆ విధంగా ఏర్పడిన ఈ కూర్మావతారానికి, అలాగే అంత శక్తివంతమైన ఈ కూర్మావతారానికి మన తెలుగు గడ్డపైన ఒకే ఒక్క దేవాలయం ఉందండి. ఆ దేవాలయమే ఈ శ్రీకూర్మం. ఆ దేవాలయం కూడా ఒక్క శ్రీకాకుళం జిల్లాలో మాత్రమే ఉంది. అలాగే ఈ గుడికైతే చాలా ప్రాచీన చరిత్ర అయితే ఉందండి. అన్ని దేవాలయాల్లో కూడా ఒక ధ్వజస్తంభం ఉంటే ఈ దేవాలయాల్లో రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. అలాగే అసలు ఈ క్షేత్రానికైతే చుట్టూ 8 తీర్థాలు ఉంటాయట. ఆ తీర్థాలే సుధాకుండ తీర్థం, నారద తీర్థం, చక్ర తీర్థం, మాధవ తీర్థం, అలాగే కౌటిల్య తీర్థం, వక్ర తీర్థం, నరసింహ తీర్థం, మహాతతి తీర్థం. ఈ తీర్థాల్లోనే స్వామివారి దర్శనం తర్వాత వెళ్ళి వాటిలోని నీటిని నెత్తిన జల్లుకుంటే మంచి జరుగుతుందని అందరి నమ్మకం. అలాగే గుడి ఎదుటగా ఉన్న ఈ తీర్థాన్ని సుధాకుండ తీర్థం, అలాగే ఈ తీర్థాన్ని శ్వేత పుష్కరిణిగా పిలుస్తూ ఉంటారు. ఈ తీర్థం విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రం ఘాతం వల్ల ఏర్పడిందని చెప్తూ ఉంటారు. వారణాసిలోని మణికర్ణిక కుండ తీర్థం ఎంతటి గొప్పగాని మనం అందరం భావిస్తామో అంతే గొప్ప ప్రాచీన చరిత్ర కలిగిన ఈ తీర్థం ఒక్క శ్రీకాకుళం జిల్లాలో మాత్రమే ఉందండి. అలాగే ఈ తీర్థం ఎంతో గొప్పదని కూడా అందరూ చెప్తూ ఉంటారు.
11వ శతాబ్ద కాలంలో దీనిని శివాలయంగా మార్చేశారట. మరి ఆ దేవాలయాన్ని కూర్మనాథుని ఆలయంగా గుర్తించింది ఎవరు, అలాగే ఆమోదముద్ర వేయించింది ఎవరనేది తెలుసుకుందామండి. 1107 అలాగే 1137 ఈ మధ్య కాలంలో రామానుజాచార్యుల వారు అయితే ఈ ఆలయాన్ని సందర్శించారట. అలా సందర్శించిన రామానుజాచార్యుల వారు ఈ దేవాలయం కూర్మనాథుని ఆలయం అని గుర్తించి అందరిచే ఆమోదముద్ర వేయించి కూర్మనాథుని పూజించడం మొదలుపెట్టారట. ఇందుకోసం రామానుజాచార్యుల వారు ఆలయం వెనకకు వెళ్ళి స్వామివారిని పిలిచారట. అప్పుడు స్వామివారు పడమటి వైపు తిరిగారట. అందుకే ఆలయంలో 2 ధ్వజస్తంభాలు ఉంటాయని అందరూ చెప్తూ ఉంటారు. అలాగే ఆలయం లోపల కూడా అల్వార్ విగ్రహాలు మనకు 12 వరకు ఉంటాయండి. ఈ అల్వార్ల గురించి తెలుసుకోవాలంటే చాలా విశేషాలే ఉన్నాయి. మనం ఈ అల్వార్ల గురించి తర్వాత వీడియోలో అయితే మాట్లాడుకుందాము. అలా శివాలయాన్ని కూర్మనాథుని ఆలయంగా గుర్తించడం అయితే జరిగిందండి. మనకు గర్భగుడిలో ఆలయంలో స్వామి స్వరూపం అయితే తాబేటి డిప్ప రూపంలో దర్శనమిస్తారు. ఒక పక్క తల, మరొక పక్క చిన్న తోక కనిపిస్తాయి. అలాగే ఇక్కడ అమ్మవారి పేరు కూడా కూర్మనాయకిగా పిలువబడుతూ ఉంటుంది. సింహాచలంలాగే స్వామివారు కూడా నిత్యం గంధపు పూతతో మనకు దర్శనమిస్తూ ఉంటారండి. గుడి లోపలైతే ఈ విధంగా ఉంటుందండి. మనకు ఆలయ ప్రాంగణం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రాచీన ఆలయాలు ఎప్పుడూ కూడా అద్భుతంగానే ఉంటాయి కదండి. అలాగే ఆలయం పైన శిల్పకళ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు ఆలయం పైన శ్రీ గోవిందమూర్తుల వారు, కుబేర దిక్పాలక మూర్తులు, శ్రీ శివకేశవులు, శ్రీ అభయహస్త విష్ణుమూర్తి, అలా చాలా శిల్పాలు అయితే మనకు గోపురం పైన దర్శనమిస్తాయండి. చూసారా, ఇక్కడ సీతారామ లక్ష్మణమూర్తులు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ దిక్పాలకమూర్తి, ఇక్కడ శివకేశవులు, శ్రీ శివకేశవమూర్తి. అలా పక్కకు వెళ్తూ ఉంటే మనకి గోవిందమూర్తులు వారు. అలా మనకు గోపురం పైన అయితే మనకు చాలానే మనకు శిల్పకళ అయితే కనిపిస్తూ ఉంటుందండి. గోపురం మొత్తం కూడా ఇదే విధంగా మనకు శిల్పాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఏనుగులతో దిక్పాలకులు అలాగే మనకు ఈ విధంగా దర్శనమిస్తూ ఉంటారు గోపురం పైన. ఈ కళ అయితే చూడ్డానికి చాలా బాగుంటుందండి. ఈ గుడిలో భాగంగా ఈ అల్వార్ల స్వామికి కూడా ప్రత్యేకంగా ఒక గోపురం అయితే ఉంటుందండి. మీరు చూడొచ్చు, ఇక్కడ 12 అల్వార్లు అయితే ఉంటారు. ఇందులో 10 మంది అల్వార్లు పరమాత్మను వివిధ రూపాలైన వెంకటేశ్వర స్వామి, రంగనాథ స్వామి, రామ, మత్స్య, కూర్మ, నృసింహ, వామన మొదలైనవి, గోదాదేవి భూమాత స్వరూపం, ఇలా ఈ 12 అల్వార్లను కీర్తించారని ఒక నమ్మకం. అలాగే పెదజీయర్ స్వామివారు 108 శ్రీరామ కతువులను 1960 ప్రాంతంలో ప్రారంభించారట. అవి నేపాల్ నుంచి కన్యాకుమారి వరకు స్థాపించారు. అందులో శ్రీకూర్మంలో ఒకటిగా రామకోటి స్తూపం అయితే ఉంటుంది. ఇదే ఆ రామకోటి స్తూపం. ఈ స్తూపాలే ఇంకా తిరుమల, భద్రాచలం లాంటి ప్రసిద్ధ దేవాలయాలతో పాటు ఇక్కడ కూడా ఉండడం విశేషం. అంతేకాక కొన్ని సంవత్సరాల క్రితం కేరళలో బయటపడిన అనంత పద్మనాభ స్వామి వారి నిధిలాగే ఈ ఆలయంలో కూడా నిధి ఉందని చరిత్రకారులు పరిశోధించి శంకరాచార్యుల వారు సుదర్శన శాలిగ్రామంను ఇవ్వగా ఆలయ గోపురం వెనుక ఉన్న ధ్వజస్తంభం దగ్గర సుదర్శన శాలిగ్రామాన్ని పొందుపరిచారు. అలాగే రామానుజాచార్యుల వారు శ్రీదేవి భూదేవి సమేత కేశవమూర్తుల వారి విగ్రహాలను ఆలయంలో గ్లాసులో మనకి చూడడానికి అనువుగా ఉంచడం జరిగింది. అలాగే ఈ ఆలయంలోనే శ్రీ చైతన్య మహాప్రభు తాలూకా పాదముద్రికలు ఆలయం వెనక భాగంలో ఉంటాయి.
వారి
ఆ పాదముద్రలకు కూడా ప్రత్యేకంగా ఒక గోపురం అయితే ఉంటుందండి. అలాగే 1206, 1281 ఈ మధ్య కాలంలో శ్రీ నరహరితీర్థుల వారు కళింగ సామ్రాజ్యానికి క్రైసిస్ వచ్చి ఒక చిన్న పిల్లవాడిని రాజును చేసి 12 ఏళ్ళు ఆయన దగ్గరే ఉంచుకుని వెళ్ళేటప్పుడు శ్రీరామ పట్టాభిషేక మూర్తులను తీసుకుని అందులో కళలను ప్రవేశపెట్టి ఆలయంలో పెట్టారట. అలాగే మనకు ఆలయ ప్రాంగణంలో అన్ని అవతారాలు కూడా మనకు కళ్ళకు కట్టినట్టుగా మనకు చక్కగా చూపించారండి. అలాగే ఈ గుడి ప్రాంగణంలోనే వేణుగోపాల స్వామి వారి విగ్రహం కూడా మనకు కనిపిస్తుంది. అలాగే మనకు జమ్మూలో ఉన్నటువంటి వైష్ణోమాత దేవాలయం. ఈ వైష్ణోమాత భారతదేశంలోని ఒక ప్రాంతం నుంచి బయలుదేరి చివరకు ప్రసిద్ధ దేవాలయంలో అయితే వెలిసారండి. ఆ అంతటి గొప్ప అమ్మవారి ప్రతిమ కూడా ఈ దేవాలయంలో ఉండడం విశేషం. ఈ దేవాలయంలో శ్రీ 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 వైష్ణవి దుర్గాదేవిగా వాయవ్యమూలగా ప్రతిష్టాపించారు. వైష్ణోమాత జీవిత మజిలీలో భాగంగా ఇక్కడ సందర్శించారని నమ్మకం. అలా మనం గుడి వాయవ్య మూలగా వెలుగుతుండగా మనకు వైష్ణోమాత దేవాలయం అయితే మనకు కనిపిస్తుందండి. వైష్ణోమాత మందిరం ఎదురుగా మనకు దీపకాంతులతో వైష్ణోమాత అయితే మనకు దర్శనమిస్తారు. ఇలా ఒకటి కాదు, ఎన్నో ప్రాచీన చరిత్ర పుటలు కలిగిన ఈ గుడిని ఒక్కసారైనా సందర్శించాలండి. మనకు ఎన్నో తెలియని విషయాలు కూడా తెలుసుకుంటాం. ఇలాంటి దేవాలయాలను ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా సందర్శించుకోవాలి. జమ్మూలో మాత్రమే కనిపించే దేవతను మనం దగ్గరలో చూడాలంటే ఈ ఒక్క శ్రీకూర్మంకు వెళ్తే మనం చూడవచ్చండి. ఇలా ఎంతో చరిత్ర కలిగిన ఈ దేవాలయం అయితే మనకు దగ్గరలో ఉండడం మన అదృష్టం. అలాగే ఈ దేవాలయంలో మరొక విశేషం కూడా ఉందండి. కాశీకి వెళ్ళే ద్వారం ఈ దేవాలయంలో ఉందని అందరూ నమ్ముతూ ఉంటారు. అలాగే ఇప్పటికీ కూడా ఆ ద్వారాన్ని అలాగే ఉంచారు. కాకపోతే ఆ కాశీకి వెళ్ళే ద్వారానికైతే తలుపులు మూసేసి తాళాలైతే వేయడం జరిగింది. ఈ ద్వారం గుండానే వారణాసి వెళ్ళడానికి సొరంగ మార్గం అని చెప్పబడిందండి. పూర్వం రాజులు ఋషులు ఈ మార్గం గుండా స్వామివారి సేవకైతే వచ్చేవారట.
అలా ఈ మార్గం గుండా వచ్చి స్వామివారి సేవనైతే చేసుకునేవారటండి. ఇప్పుడు విషసర్పములు, క్రూర మృగాల కారణంగా ఇది ప్రస్తుతం అయితే మూతవేయబడిందండి. చూసారు కదా, మనకు ఈ లోపలే గది లోపలే మనకు కాశీ ద్వారం అయితే ఉంటుందంట. అసలు లోపలికైతే ఎవరిని పంపరు, అది చాలా ప్రమాదం అని కూడా చెప్తూ ఉంటారండి. ఇలా ఎన్నో విశేషాలు అయితే శ్రీకూర్మంలో మనం చూడవచ్చండి. అసలు ఇంత గొప్ప దేవాలయం మన శ్రీకాకుళం ఉండడం అయితే చాలా అదృష్టం. ఎందుకంటే ఎన్నో చరిత్ర పుటలు కలిగిన ఈ దేవాలయం లాంటి దేవాలయాలు మనకు అరుదుగా కనిపిస్తూ ఉంటాయి కదండి. శ్రీ మహావిష్ణువుల వారు శ్రీకూర్మాన్ని ధరించడం ఒక ఎత్తు అయితే, ఈ దేవాలయంలో 2 ధ్వజస్తంభాలు, అలాగే 8 తీర్థాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో చరిత్ర కలిగిన ఈ దేవాలయాన్ని ఒక్కసారైనా మనం దర్శించుకోవాలండి.
వాళ్ళని ఏం అడగద్దురా, వాళ్ళని ఏం అడగద్దు.
అలాగే ఆలయ ప్రాంగణంలో మనకు చక్కగా అన్ని అవతారాలు ఈ విధంగా మనకు కనిపించే విధంగా మనకు ప్రతిమలు అయితే చూపిస్తారు. మనకి ఆలయ ప్రాంగణం కూడా చాలా చారిత్రకంగా ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దడం అయితే జరిగిందండి. మనకి గుడి లోపల ఉన్నంతసేపు మనం చాలా ప్రశాంతమైన భావంతో అయితే ఉంటామండి.
నాకు ఎక్కడ మేము తాగేసారు రోజు.
అన్నీ మర్చిపోయి దేవుడు భక్తిలో అయితే నిమగ్నమవుతాము. మనకు ఈ రెండవ ధ్వజస్తంభం గురించి కూడా మనకి ధ్వజస్తంభం దగ్గర మనకి చాలా చక్కగా వివరించి చెప్తారు. ఎక్కడికక్కడ ఈ గుడి గురించి అన్ని చారిత్రక పుటలు మనకు తెలిసే విధంగా అన్ని విషయాలు కూడా ఎక్కడికక్కడ వివరిస్తూ మనకు చూపిస్తారండి. అలాగే గుడి నుంచి బయటకు వెళ్ళే మార్గంలో ఉండే గోపురం కూడా చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది.
ఎక్కడ ఉంది?
మనం దర్శనం అయిపోయిన తర్వాత గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత గోపురం అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇలా మనం బయటకు వెళ్ళిన తర్వాత మనకు తాబేళ్ల పార్క్ అయితే కనిపిస్తుంది. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి తాబేళ్ల పార్కుని. ఈ తాబేళ్ల పార్కును దక్షిణ దిశగా ఏర్పాటు చేయడం అయితే జరిగినది. ఇందులో నక్షత్ర తాబేళ్లు కూడా చాలా ఉంటాయండి. మనం ముందుగా చెప్పుకున్నాం కదా, శ్రీ చైతన్య మహాప్రభు పాదముద్రికలు అయితే ఇక్కడే ఉంటాయండి. అలాగే ఇక్కడి నుంచి మనం బయటకు వచ్చేసిన తర్వాత పక్కనే తాబేళ్ల పార్క్ అయితే ఉంటుంది. ఈ తాబేళ్ల పార్కులో మనం చాలానే నక్షత్ర తాబేళ్లను కూడా మనం చూస్తూ ఉంటామండి. ఒకే చోట అన్ని తాబేళ్లు చూడడం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వీటికి మనం ఆహారం కూడా వాళ్ళని అడిగి వేయవచ్చు పిల్లల చేత. చూసారు కదండి మన శ్రీకూర్మం దేవాలయం ఎంతో అద్భుతంగా ఉందో. ఇంతటి అద్భుతమైన దేవాలయాలను ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలండి. ఈ శ్రీకూర్మం దేవాలయాన్ని చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలే మీకు ఫర్దర్గా అందిస్తూ ఉంటానండి.
మనకు దగ్గరలో ఉన్న ఇలాంటి దేవాలయాలను మీరు కూడా సందర్శించండి. ఇంత గొప్ప దేవాలయానికి ఇంకొంచెం అభివృద్ధి అయితే చాలా బాగుంటాయండి ఇలాంటి దేవాలయాలు. కొంచెం జనతాకిడి అయితే తక్కువగానే ఉంది, కానీ ఇలాంటి దేవాలయాలకు ఎంతో కొంత సపోర్ట్ ఉంటే మనం ఇలాంటి ప్రాచీన దేవాలయాలను అయితే కాపాడుకోవచ్చండి. వీడియో అయితే పూర్తి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.
అద్వైత మతాచార్యుల వారు శ్రీ ఆది శంకరాచార్యుల వారు, విశిష్ట అద్వైత మతాచార్యుల వారు శ్రీ రామానుజాచార్యుల వారు ఈ కాలంలో దర్శించారు. ద్వైత మతాచార్యుల వారు శ్రీ నరహరి తీర్థుల వారు, హరే కృష్ణ మహామంత్ర సంకీర్తనాచార్యులు శ్రీ చైతన్య మహాప్రభు శ్రీకూర్మ క్షేత్రమును 1486 1836లో దర్శించారు.